రక్షణ.
యేసయ్యా నీ రక్తము చే.
యేసయ్యా నీ రక్తము చే.
ఏమండి, ఎందుకు సంతోషించమంటున్నానంటే ఒకటే, అరే నీ ఆత్మను రక్షించడానికి నీ కోసం ప్రాణం పెట్టిన వాడు నీకు భూమి మీద ఉన్న సమస్యలు తీర్చడా?
ఏమండి, ఎందుకు సంతోషించమంటానంటే ఒకటే, అరే నీ ఆత్మను రక్షించడానికి నీ కోసం ప్రాణం పెట్టిన వాడు నీకు భూమి మీద ఉన్న సమస్యలు తీర్చడా?
ఏమండి, చచ్చిపోయేంత ప్రేమించినోడు, నీ ఆత్మని అక్కడికి సిద్ధపరిచినోడు, భూమి మీద నువ్వు బతికే నాలుగు రోజులకి కావాల్సిన ఈడా అంటే అన్నయ్య రక్షణ ఇస్తాడులే కానీ, రక్షణ ఇచ్చాడులే కానీ, ఈ మరి అంటే ఈ అప్పులు తీరతాయో లేవో, ఈ సమస్యలు పోతాయి ఈ అంటే కొంచెం ప్రభుకి కొంచెం ప్రభుకి కొంచెం అంటే ఈ బలహీనత కొంచెం తొందరగా తగ్గదంట అన్నయ్య. ఆహా, అందుకని ప్రభు పాపం ఇబ్బంది పడతాడేమోనమ్మా మరి. ఏమనుకోకండి, పిచ్చి మొహం వాళ్ళారా. దేవుడు తన ప్రియ కుమారుని మనకు అనుగ్రహించినప్పుడు ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు అనుగ్రహింపడు అన్నాడు పౌలు. తన ప్రియ కుమారుణ్ణే నీ కోసం ఇచ్చేసినోడు, ప్రియ కుమారుడు ఎక్కువ, నీ రోగం ఎక్కువ? ప్రియ కుమారుడు ఎక్కువ, నీ స్వస్థత ఎక్కువ? ఆయన ప్రియ కుమారుడు ఎక్కువ, నీ అప్పు తీర్చడం ఎక్కువ? అప్పు తీర్చడం ఎక్కువ. మరి అంత ప్రియకుమారుడు ఎంత విలువైనోడు తండ్రికి, అంత ప్రియకుమారుణ్ణే ఇచ్చేసాడు నీ కోసం. నువ్వు ఎదుర్కొంటున్న శోధనలు తీసేయలేడా? ఆ సమస్యలు పరిష్కరించలేడా? ఆ అవమానాల్ని నాట్యంగా మార్చలేడా? ఆ కన్నీటిని సంతోషగానాలుగా మార్చలేడా?
గానాలుగా మార్చలేడా?
మార్చలేడా? ఇన్ని చేసినోడు, ఇంత చేసినోడు నీకు ఇంక చేయలేడు? నీ విశ్వాసం సల్లంగా ఉండ. ఏం విశ్వాసం అమ్మ నీ విశ్వాసం? చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ఇన్ని ఎందుకురా నువ్వు అంత సంతోషంగా ఉన్నావంటే, ఆయన ప్రియ కుమారునే నా కోసం ఇచ్చి నన్ను నిత్య జీవానికి వారసుడిగా చేసి నా శాశ్వత లైఫ్ని గురించి, నా శాశ్వత జీవితాన్ని గురించి అంత పని చేసినోడు నాలుగు రోజులు దానికి సాయం చేయడు. ఈ నాలుగు రోజులు ఏడుపుకు సాయం చేయడు,
సాయం చేయడు.
ఎంతమందికి నమ్మకం ఉంది? ఎంతమందికి విశ్వాసం ఉంది? చెప్పు గట్టిగా స్తోత్రం చెప్పు ఉంటే, చెప్పు గట్టిగా చెప్పు. అది మరి ఇది మనసులో తీసుకుంటే ఇంకేడుపు ఉంటుందా? ఇక దరిద్ర ముఖాలు ఉంటాయా మనకి? ఎట్టుంటాయి? కళ్ళ కళ్ళ కళ్ళలాడుతుంటాయి, తళ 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 మెరిసిపోతుంటాయి ముఖాలు, ఏం పూసుకోపోయినా. దేవునికి స్తోత్రం. లోకస్తులు చూడండి, అన్ని పూసుకొని కూడా ఏడుపు ఏడుతూనే తిరుగుతూ ఉంటారు. మనం ఏం పూసుకోపోయినా సరే ఆనందం. నీ పరిచర్యను తుదముట్టించుటే నా దర్శనమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితునాటై. నీ పరిచర్యను తుదముట్టించుటే నా మాయనే నా తనువందున శ్రమలు సహించి నీ స్నేహితుడాను.
ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందున. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ.
ఆమేన్. బా, ఆయన అనాది ప్రణాళికలో మనం ఉన్నామండి. ఆయన అనాది ప్రణాళికలో మనం ఉన్నాం. ఎంత అదృష్టం, ఎంత సంతోషం. ఇది లేదు కొంతమందికి ఈ భాగ్యం. మనకు దొరికింది, మనకు దొరికింది. ఈ ధన్యత కోసం ఎంత అగచాట్లు పడుతున్నారు ఆ లోకంలో పోయి చూడండి. వాళ్ళు పాపం కాళ్ళకి చెప్పులు లేకుండా నెత్తి మీద బరువు వేసుకొని నానా బాధలు పడి ఎండకి కొండకి వాళ్ళు చలికి చల్ల చల్ల ఎముకలు కొరిగే చలికి వాళ్ళు పాటలు చూడండి. నేను కూడా పడ్డాను, అందుకని చెబుతున్నాను. నేను ఈ రక్షణానందం కోసం పడాల్సిన బాధలన్నీ పడ్డాను. ఎన్ని పడ్డారు, రక్షణ దొరకలా. యేసు దగ్గరికి వచ్చాను, అన్ని ఫీట్లు ఏం చేయలే. మారు మనసు పొంది ఆ రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడు ధన్యమైపోయింది.